టమాటా పెట్టామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ టమాటా పెట్టొచ్చు, మిర్చి పెట్టొచ్చు, వంగ పెట్టొచ్చు. రెండు రెండు ఫీట్కి ఒక టమాటా కానీ మిర్చి కానీ వంగ కానీ పెట్టాం. ఎడ్జెస్లో తీగ జాతి పెట్టుకున్నాం. ఎవ్రీ త్రీ ఫీట్కి టూ ఫీట్కి రెండు రెండు ఫీట్స్ పెట్టుకున్నాం మనం. అవి వచ్చిన ఇట్లా మన కర్రలు బాతి దీనికి ఎక్కించుకున్నాం. ఈ మునగ చెట్లు లావ్ అయిన తర్వాత ఈ కర్రలు బాట పాతాల్సిన అవసరం కూడా లేదు మనకి. దానికే ఇలా ఒలగట్టేసుకుని దానికి ఎక్కించుకోవచ్చు మనం. తక్కువ ఖర్చులో అయిపోతుంది మనకి. తీగ జాతికి సైడ్స్లో తీగ జాతి ఉన్నది, బెడ్ పైన మనకి వెజిటేబుల్స్ ఉన్నవి, మధ్యలో ఆకుకూరలు వేస్తాం లైన్స్గా. అవి థర్టీ డేస్కే వస్తాయి కాబట్టి కట్ చేసినాం కాబట్టి ఇక్కడ మీకు కనబడతలేవు. అక్కడ లైన్స్ వైజ్గా ఉంటాయి మీకు ఆకుకూరలు. ఆ బెడ్ మీద చూపిస్తాను నేను. ఇక్కడ మీకు అన్ని మూడు మూడు కనబడుతున్నాయి కదా. మనం జొన్న కూడా వేసుకుంటాం అక్కడక్కడ. ఇవి పక్షి స్థావరాలు, అవేం డిస్టర్బ్ చేయవు ఈ వెజిటేబుల్స్ని. పైకి ఎదుగుతుంది కదా జొన్న, అంటే అన్నీ మనమే తినకుండా పక్షులు కూడా తింటాయి కానీ జొన్నలు మనకు రావచ్చు రాకపోవచ్చు, కానీ బర్డ్స్ దాని మీద వాలి ఆ చుట్టూ ఉన్న పెస్ట్ని అవి తింటాయి అనమాట. దాంతో సగం పెస్ట్ కంట్రోల్ అయిపోతుంది మనకి. ఇప్పుడు ఇన్ని టైప్స్ వేసాం కదా, పెస్ట్ అనేది కన్ఫ్యూజ్ అయ్యి రాదు అసలు, తక్కువ ఉంటుంది. వచ్చినా కానీ ఫస్ట్ రెండింటితోటే పని అయిపోతుంది. పుల్లటి మజ్జిగ, నీమాస్త్రం. అప్పుడు కూడా పోలేదంటే అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇవి అక్కడ దాకా రాలేదు. పుల్లటి మజ్జిగ నీమాస్త్రంతో పని అయిపోయింది మాకు ఈజీగా. అట్లా ఆ ఆకుకూరలు లైన్స్ వేసినా అక్కడ ఆ బెడ్ మీద చూపిస్తాను మీకు.
ఈ బెడ్ ఎంత? మూడు ఫీట్లండి.
త్రీ ఫీట్ మీకు.
మూడు ఫీట్లు ఇది.
మళ్ళీ ఈ మధ్యలో ఇది
ఇది ఫైవ్ ఫీట్ ఉన్నట్టుంది.
అదే త్రీ ఫీట్ త్రీ ఉంటుంది.
ఫైవ్ సిక్స్
కొంచెం పెద్దగా ఉన్నా మనకు ఆకుకూరలు వేసేసుకోవచ్చు మొత్తం.
మునగ దగ్గర దగ్గరికి వచ్చింది కదండి, ఇబ్బంది ఏమి ఉండదా? కెనాల్
మునగ ఏం చేస్తామంటే, ఈ మునగ ఏం చేస్తాం, ఆకులు ఉంటాయి కదా, పెరిగినాక కట్ చేస్తాం.
ఆ కెనాల్
ఆకులు కట్ చేసేసి మల్చింగ్ లాగా చేసేస్తాం. ఈ నైట్రోజన్ ఫిక్సేషన్ కూడా చేస్తానంట మనకు మునగ. మధ్యలో దానికి ఏంటంటే మొత్తం తీగ జాతి వస్తాయి మీకు, కాకర, బీర, సోర అట్లా.
అట్లా బెడ్ బెడ్కి ఎడ్జెస్లో తీగ జాతి పెడతాము. ఇవి రెండు మోడల్స్ మిక్స్ చేసినాం సార్. ఒకటి పాలేకర్ బుక్లో త్రీ ఫీట్ మోడల్ ఉంటుంది, మధ్యలో వెజిటేబుల్స్ ఉంటాయి, ఇలా చివరిలో ఆకుకూరలు వేస్తారు, అదొక మోడల్. ఇంకోటి మాండ్యవాడ మోడల్ ఉంది కదా, ఆకుకూరలు మధ్యలో వస్తాయి. ఓవరాల్ ఏంటంటే ఇక్కడ లైవ్ మల్చింగ్ మనం చేయాలి. మల్చింగ్ బయట నుంచి కొని తెచ్చేయకుండా కూరగాయలతోటే మల్చింగ్ అయిపోవాలన్నమాట.
ఈ కింద ఇదేంది బీరకాయ.
ప్లేస్ ఉన్న దగ్గర ఆకుకూరలు, ఇవి కూరగాయలు, బుష్ వెరైటీ పైన అంటే జొన్న లాంటి పైకి వెళ్ళేవి, మునగ లాంటివి, తీగ జాతి భూమి మీద
దోశ.
ఓకే, బయట నుంచి
వారియవచ్చు, ఓలా వారి ఇట్లా వారియవచ్చు, నిలువు పందిర్లు అంటాం కదా ఇవి.
ఇప్పుడు డ్రిప్పులు మూడు రకాల డ్రిప్పులు ఉన్నాయి మరి.
అట్లా ఎక్కడ కూడా మనకు కలుపు రా తక్కువ ఉంటుంది అనమాట ఇక్కడ.
ఇప్పుడు రెయిన్ డ్రిప్ ఒకటే వేస్తున్నాం.
ఎలా కాస్ట్ ఎట్లా పడ్డది?
అది రెయిన్ డ్రిప్.
మెయిన్ ఇప్పుడు వాడేది రెయిన్ డ్రిప్ వాడుతున్నాం మన ఆకుకూరలు.
సార్ కనుక్కుంటాను,
ఈ సైడ్లకి ఏంటంటే దుంపలు కూడా పెట్టుకోవచ్చు మీరు, ఉల్లిగడ్డ అట్లా, అల్లము, పసుపు అవి కూడా పెట్టుకోవచ్చు ఎడ్జ్లకు.
పెట్టుకోవచ్చు. ఫ్రూట్స్ ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇవి కూడా వేసుకుంటే అవి కూడా వచ్చేస్తాయి. తీగ జాతి, బుష్ వెరైటీ, మధ్యలో ఈ జొన్న, ఇవి సైడ్స్లో మనం మునగబెట్టాము ఇట్లా.
ఇప్పుడైతే
సైడ్లో పెట్టారు, సెంటర్లో పెట్టారు.
అదే సైడ్లో అంటే ఈ రెండు బెడ్స్కి మధ్యలో ఈ వలని కట్టడానికి నెక్స్ట్ ఈ కర్రలు పాడైపోయినాయి అనుకోండి ఎయిట్ మంత్స్ మళ్ళీ కర్రలు పెట్టుకోకుండా అట్లా తక్కువ ఖర్చులో అయిపోతుంది.
ఖర్చు తక్కువ. ఈ షేడ్ వల్ల ఏం ప్రాబ్లం? మునగ ఎక్కువ షేడ్
ఏముండదు, సెమీ షేడ్ కావాలి అసలు అసలు.
ఏమి కాదు, ఫుల్
ఎక్కువ ఎండాకాలంలో కూడా ఏం ప్రాబ్లం అవ్వలేదు ఇక్కడ. అందుకు నాలుగు రకాల కూర, ఫోర్ టైప్స్ అంటే నాలుగు లేయర్లు, నాలుగు లేయర్లు వచ్చేటట్టు చూసుకోవాలి సార్ ఇక్కడ. అంతే. మనం పాలేకర్ గారు చెప్పిన విధానము, మాండ్యా మోడల్లో చూసిన విధానం, బెంగళూరులో మా మధుచందన్ గారి విధానం రెండు మిక్స్ చేసి ఇక్కడ ఇంక్లూడ్ చేస్తున్నాం మనం. ఇప్పుడు మా మధుచందన్ గారి విధానంలో ఎవ్రీ హాఫ్ ఇంచ్కు ఇట్లా లైన్స్ వేసుకోమంటారు వెజిటేబుల్స్. మనకు లీఫీ గ్రీన్స్ కవర్ అయిపోయింది అక్కడ. ఎవ్రీ ఫీట్కి ఒకటి ఇప్పుడు మిరప పెట్టాం కదా ఇక్కడ, ఎవ్రీ వన్ ఫీట్కి ఒక టూ ఫీట్కి ఒక మిరప పెట్టాం. మధ్యలో వన్ ఫీట్ ప్లేస్ ఉంది కదా, అక్కడ అలసంద వేసాం మనం బొబ్బర్లు. ఇక్కడ కొన్ని దగ్గరలో మీకు జొన్న కనబడతలేదు, జొన్న రాలేదు అక్కడ. జొన్న వేస్తే ఏమవుతుంది, పక్షి సవరంగా ఉండేది కదా, అక్కడే అది కింద ఉంటుంది, అది పైకి వెళ్తుంది. రెండు వచ్చేసినాయి మనకి, నైట్రోజన్ ఫిక్సేషన్ అయిపోయింది అలసంద. రెండు మిరప మొక్కల మధ్యలో ఒక ఈ అలసంద మొక్క, జొన్న మొక్క అనేది పాలేకర్ గారి బుక్ నుంచి తీసుకున్నది. ఈ లైన్స్ వేసి లైవ్ మల్చింగ్ క్రియేట్ చేయడం అనేది మధుచందన్ గారి నుంచి తీసుకున్నది. ఎడ్జెస్ ఖాళీ ఉంది కదా, పొడుగు బెడ్ పొడుగు మనం రూట్స్ వేసుకోవచ్చు, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ దుంపలు ఏదైనా ఒకటి. ఇప్పుడు రూట్స్ వేసుకోలేదు, దీన్ని ఎవ్రీ టూ ఫీట్ ఒకటి ఇప్పుడు తీగజాతి పెట్టాం కదా, తీగజాతి పెట్టి ఇట్లా పోల్స్ నాటి ఆ ఒల కట్టుకుంటే తక్కువ ఖర్చులో మనకి పైకి ఎక్కిస్తుంది కదా. అట్లా నాలుగు రకాలు అంటే నాలుగు లేయర్లు ఇక్కడ వచ్చేస్తాయి మనకి. ఈ ఐదో లేయర్ ఏంది, రూట్స్. ఇప్పుడు టూ ఫీట్కి ఒకటి మనం కూర తీగజాతి పెట్టాం, మధ్యలో ప్లేస్ అంతా ఖాళీగానే ఉంది ఎడ్జ్లో. ఎవ్రీ మూడు ఇంచులకు ఒకటి విత్తనం వేసుకుంటూ పోతే ముల్లంగి వచ్చేస్తుంది మనకి ఇక్కడ. అట్లా సోయా కూర, అది బచ్చల కూర అట్లా.
మధ్యలో ప్లేస్ అంటే మీరు నిలబడ్డ ప్లేస్ లేకపోతే ఇది కార్నరా?
ఇప్పుడు మధ్య ఇక్కడ కార్నర్లో ఇట్లా లైన్ గీసుకొని, ఇట్లా లైన్ ఇట్లా లైన్ గీసుకొని ఇక్కడ టూ ఫీటు ఇక్కడ రెండు కూరగాయ విత్తనాలు పెట్టారు, ఈడ మళ్ళీ రెండు కూరగాయ విత్తనాలు పెట్టారు. రెండు రెండు వేసుకోండి, లేదంటే మూడు మూడు వేసుకోండి. ఈ ప్లేస్ అంతా ఎవ్రీ మూడు ఇంచులకు ఒకటి రూట్స్ పెట్టుకుంటుంది, భూమి లోపల పండుతుందిగా అట్లా.
అలాగే అల్లము అవి కూడా పెట్టుకోవచ్చు.
మధ్యలో అలసంద
పసుపు
మనకి ఆల్రెడీ ఒల ఉంటుంది, అటు ఇటు ఒల ఉంటుంది కదా సార్, తీగట్టి పైకి ఇట్లా ఎక్కిస్తాం అనమాట.
ఈ బెడ్ సైజ్ ఎప్పుడు ఎంత?
ఈ త్రీ ఫీట్ ఉంటుంది sir.
French
Trench one one feet మనం నడిచేంత ప్లేస్ ఉంటే సరిపోతుంది. నీళ్ళు కూడా ఇప్పుడు ఈ కా ఈ కాలువలో నీళ్ళు ఇచ్చినప్పుడు దీనికి ఇవ్వాల్సిన అవసరం లేదంటారు పాలేకర్ గారు.
ఇప్పుడు ఈ పంట అయిపోయినాక నెక్స్ట్ పంటకు దీన్ని దున్నాలా అంటే ఏముండదా?
అది ఉంది కదా, టిల్లర్ ఉంది కదా, ట్రాక్టర్ పెట్టొద్దు మనము, ఎద్దులు అవైలబుల్ లేవు, టిల్లర్ పెట్టి దున్నుతాము, అదే టిల్లర్తో బెడ్స్ చేసుకుంటాము.
ట్రిల్లర్ పెట్టాలా?
ట్రెంచ్ చేస్తే బెడ్ ఆటోమేటిక్గా వస్తుంది సార్, అవునా కదా. ఈ ట్రెంచ్ చేసాం, మళ్ళీ త్రీ ఫీట్ వదులుకొని ఇక్కడ ట్రెంచ్ చేస్తాం, ఈ బెడ్ వచ్చేసింది కదా. టిల్లర్ కాదు దాన్ని, sorry tiller, power weeder.
అదే పవర్ పెట్ట ఏది వాడతారు?
Tiller కాదు, టిల్లరు తెచ్చాము, అది ఆపరేట్ చేయడం చాలా కష్టం, ట్రాక్టర్ తోలెట్టే ఉంది అది. అది పవర్ వీడర్ ఈజీ ఉంది, దాంతో కల్టివేషన్ అయిపోతుంది, దాంతోనే బెడ్ మేకింగ్ అయిపోతుంది. ఈ దేశీలో కూడా పది నుంచి పదిహేను రకాలు ఉన్నాయి సార్. మనం అదో ప్యాకెట్ అదో ప్యాకెట్ తెచ్చిపెట్టినా కస్టమర్కి డెలివరీ ఇచ్చేటప్పుడు అన్ని దేశీ విత్తనాలు టేస్ట్ చేయించినా ఏం ప్రాబ్లం లేదు, ఒకటే వెరైటీ పెట్టాలని ఏం లేదు. వాళ్ళు కూడా చూస్తారు కదా మనం ఎన్ని రకాల దేశీ విత్తనాలు ఉన్నాయి అనేది. ఇది అయి ఇది థర్టీ డేస్ కట్ చేస్తాము, ఫోర్ మంత్స్లో అన్ని క్రాప్స్ అయిపోతాయి సార్, అన్నీ అయిపోతాయి.
దీని టైం అన్నీ అయిపోతాయి.
ఒకవేళ ఫోర్ మంత్స్లో కొన్ని ఎండింగ్ స్టేజ్లో ఉన్న ప్రాబ్లం లేదు, తీసేసుడే. నారేసుకుంటాం కదా సార్, ఒకరు నారేసుకుంటూ పోతారు టూ ఫీట్కి ఒకటి, మిరప కానీ టమాటా కానీ వంగ కానీ నారేసుకుంటూ పోతారు. సెకండ్ పర్సన్ ఏం చేస్తారంటే ఈ జొన్న జొన్న విత్తనాలు బొబ్బ అలసంద విత్తనాలు పెట్టుకుంటారు. ఒక రెండు రెండు అవి రెండు ఇవి వేసుకుంటూ పోవడమే మధ్యలో మధ్యలో ఎవ్రీ ఫీట్కి ఒకటి.
ఆల్టర్నేట్ ఆల్టర్నేట్
ఇది అయిపోతుంది. ఆకుకూరలో ఫస్టే పోసేస్తాము.
ఇప్పుడు దీని పంట అయిపోయినాక మళ్ళీ పెట్టాలంటే
అది
ఇప్పుడు ఇప్పుడు పోసినవి ఏంటివి? గోంగూర.
గోంగూర ఇప్పుడు ఆకుకూర ఒక హాఫ్ హాఫ్ కానీ ఫీట్ ఫీట్ అంటే ఎక్కువ దూరం అయిపోతుంది. హాఫ్ ఫీట్ ఆరు ఇంచులు, ఆరు ఇంచులు ఒక లైన్ తీసుకొని దాని మీద ఆకుకూరలు విత్తనాలు వేసుకుంటూ పోవడమే. రూట్స్ ఒకటి, ఆకుకూరలు ఒకటి, తీగజాతి ఒకటి, బుష్ వెరైటీ ఒకటి, జొన్న ఒకటి.
ఆ, జొన్న గుడ్డు, ఆ, ఆకుకూరలు రెండు, జొన్న ఒకటి.
మాంద్య సిస్టంలో ఏంటంటే సార్, ఏ రోజు ఒక బెడ్ చేయమంటారు, hundred day hundred days hundred beds చేయమంటారు. మనం ఏం చేస్తామంటే ఆ ఎకరాన్ని నాలుగు భాగాలు తీసుకొని ఆ పావు పావు ఎకరం సోయింగ్ చేసుకుంటూ పోతున్నాము. దాంట్లో మళ్ళీ మల్చింగ్ కూడా కవర్ అయ్యేటట్టు, లైవ్ మల్చింగ్ పాలేకరార్ విధానంలో మళ్ళీ నైట్రోజన్ ఫిక్సేషన్ అయిపోయేటట్టుగా అలసంద వేసుకోవడము అన్నీ ఇంక్లూడ్. రెండు తీసుకోవాలి, లైవ్ మల్చింగ్ అవ్వాలి, నైట్రోజన్ ఫిక్సేషన్ అవ్వాలి, ఆచ్ఛాదన అవ్వాలి, ఈ మూడు అయ్యేటట్టుగా.
ఇప్పుడు అది మల్చింగ్గా పనిచేస్తుందా?
ఏ సార్ లైవ్ మల్చింగ్ అవుతుందిగా దాదాపుగా. కొద్దిగా మధ్యలో కలుపు వచ్చినా మనం తీసేసుకోవచ్చు. ఇంకా ఒప్పుకుంటే గడ్డి, వరి గడ్డి ఉంటుంది కదా, మనకి ఇక్కడ గడ్డి వేస్ట్ చేయడం ఇష్టం లేదు కాబట్టి ఏం వేయట్లేదు ఇప్పుడు. లైవ్ మల్చింగ్తో కవర్ అయిపోతుంది.
మీరు చెప్పారు లైవ్ మల్చింగ్, నైట్రోజన్ ఫిక్సింగ్.
చెరుకు ఉంది కదా, ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఎండాకాలంలో చెరుకు బాగా వచ్చింది. అంటే చెరుకు రసం బాగా తాగారు, ఆ చెరుకు వేస్ట్ అంతా మిగిలిపోయింది. మనం తక్కువ కాస్ట్లో వచ్చింది. ఒక లోడ్ తెప్పించాం ఒక్కొక్క వెయ్యి రూపాయలకి, వెయ్యి రూపాయలకి లోడ్ వచ్చింది. దాంతో మల్చింగ్ చేసేసాం. ఆ ఎంకమడు ఉంది కదా మన గోశాల ఎంకమడిలో, దాంట్లో ఆ చెరుకు పిప్పితోటే మల్చింగ్ చేసేసినాం మొత్తం. స్టార్టింగ్లో కర్రలు కర్రలు ఇచ్చాడు ఆయన, ఉతుకుపోయినాయి నడిచేటప్పుడు. తర్వాత టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొద్దిగా మరి అణిగింది, అది నడవడం ఈజీ అయింది.
వాటర్ పెట్టాక ఇక అయిపోయినాక.
ఇప్పుడు గడ్డి కూడా మేము ఆల్రెడీ దీంట్లో ఫుల్ మల్ గడ్డితో వేసాం మల్చింగ్. చూసారా, అది భూమిలో కలిసిపోతుంది, అది కార్బన్ ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుంది మనకి.
మీరు మూడు చెప్పారు కదా, మల్చింగ్ ఒకటి, నైట్రోజన్ ఫిక్సేషన్ ఇంకొకటి.
ఆచ్ఛాదన ఆచ్ఛాదన అదే మల్చింగ్ ఒకటి,
ఒకటి మల్చింగ్.
మల్చింగ్ ఆచ్ఛాదన.
లైవ్ మల్చింగ్ అన్నా కానీ రెండు చెప్పాను అలా మీకు. మల్చింగ్లో లైవ్ మల్చింగ్ అనే చేస్తాం, లేదంటే ఈ వేస్ట్ చెరుకు కానీ గడ్డి కానీ తోటి కప్పెట్టడం, రెండు అయ్యేటట్టు చూసుకోవాలి.
శివ, అందులో ఒకటి సాయిల్ మల్చింగ్ అని కూడా ఉంది, అదేంది అదా?
సాయిల్ మల్చింగ్ ఏంటంటే భూమిని గుల్ల చేయడం, అంటే పై లేయర్ని కదిలేయడం, దున్నడం. పత్తి చేనులో గుంటక కొడతాం కదా, అదే లై సాయిల్ మల్చింగ్, భూమితో భూమిని కప్పెట్టడం అనమాట.
అమ్మ, వీటికి ఏం స్ప్రే చేస్తారు?
ఇప్పుడు ఈ రైతుకి లార్జ్ స్కేల్లో పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు చేసినప్పుడు ఈ రెండు అవ్వండి. లైవ్ మల్చింగ్ కోసం అంత టైం కేటాయించలేడు. నెక్స్ట్ ఏంది, లైవ్ మల్చింగ్ ఒకటి, మృ వేస్టేజ్ తోటి మన పంట వ్యర్థాలతోటి భూమిని కప్పెట్టడం అవుతుందా ఇరవై ఎకరాల్లో?
అంటే నేను ఇది వేసాను, పర్పుల్ కలర్ వేసాను బొబ్బర్లు. కింద వస్తుంది చూడండి.
ఎంతమంది కూలీలు కావాలి, ఎంత వేస్టేజ్ కావాలి? దానికి పాలేకర్ గారు ఇది కూడా చెప్పారు కదా మనకు, భూమితో భూమిని కప్పడం.
కింద కింద ఇంకొంచెం కింద
గుంటక కొట్టినప్పుడు ఆటోమేటిక్గా పై లేయర్ వెళ్తూ ఉంటుంది, భూమితో భూమి తేమ మెయింటైన్ అవుతూ ఉంటుంది.
మీరు పట్టుకున్నారు మీ చేతులు పట్టుకున్నారు. పైన పైన.
పాలేకర్ గారు చెప్పిన విధానాలు ఏవి కూడా, స్ప్రేయింగ్స్ ఏవైతే ఉన్నాయో పురుగుల్ని చంపడానికి కాదు, మన ప్రకృతిలో ఏ జీవిని చంపొద్దు. ఆ స్మెల్కి అవి వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి. ఏవైతే హాని చేసే పెస్ట్ ఉందో అది వెళ్ళిపోతుంది, పంటకి లాభం చేసే పెస్ట్ వచ్చేస్తుంది ఆ స్మెల్కి. జీవామృతం స్ప్రే పైన స్ప్రే చేయమంటారు పాలేకర్ గారు, మొక్కలకి నీళ్ళలో ఇచ్చే బదులు పైన కూడా కొట్టమంటారు. అప్పుడు శత్రుకీట పెస్ట్ అంతా వెళ్ళిపోతుంది, మిత్రకీటకాలన్నీ వచ్చేస్తాయి, అక్కడ అది అవుతుంది. ఇన్ని రకాల పంటలు వేసినప్పుడు ఆటోమేటిక్గా పెస్ట్ కన్ఫ్యూజ్ అయ్యి రాదు. మూడు రెండోది ఇట్లా అన్ని రకరకాలుగా దాన్ని రాకుండా చేసుకోవడం అనమాట. అన్నపూర్ణేశ్వరి అంటున్నారు, భూమిలోనే ఉన్నాయి, బయట నుంచి మనం ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. బయట రైతు బయట నుంచి జేబుల నుంచి డబ్బులు పెట్టి బయట నుంచి ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు పాలేకర్ గారు. ఓన్లీ జీవామృతం ఇస్తే నేలలో ఉన్న పోషకాలు మొక్కకు అంతాయి, గాలి నీరు సూర్యరశ్మి నుంచే మొక్క దానికి కావాల్సిన ఆహారాన్ని ఉత్పత్తి చేసుకుంటుంది, మనకు పండ్లు కూరగాయలు అన్నీ ఇస్తుంది. ఇంకా ఎక్కువ మనం ఏదో చేయాలనేది డబ్బులు తీయడము డబ్బులు దోసుకోవడం తప్ప వేరేది ఏమి ఉండదు. అర్థమైందా? మేము మీ జేబుల నుంచి డబ్బులు పెట్టడం అనేది ఏది కూడా రాంగ్ అండి. అవునా? సమస్యని క్రియేట్ చేసి సొల్యూషన్ చెప్పడం అది తెలుగు అనుకుంటున్నాం, అది అవునా? అది కాదు. పాలేకర్ గారు బుక్స్ అందుకే అంత ప్రభావితం అయింది. మీకు ఎమరాల్లో ఆ బుక్స్ ఉన్నాయండి, తెలుగులోనే ఉన్నాయి. ఫస్ట్ నలభై పేజీలు చదవండి, ఓకేనా? నాకు ఎప్పుడైనా కాల్ చేయండి, దాని గురించి మనం డిస్కస్ చేద్దాం.
అది కలుపు గురించి చెప్పండి, కలుపు తీయాలా ఉంచాలా?
కలుపు తీయండి సార్. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, మల్చింగ్ కావాలి మనకి. ఇప్పుడు మంచి క్వశ్చన్ అడిగారు మీరు. జీవామృతం ఇచ్చాము, దాంట్లో ఉన్న బ్యాక్టీరియా నేలలో ఉన్న పోషకాలను మొక్క అందిస్తుంది. మనకి ఇల్లు ఉండాలా వద్దా? ఎండకి గాలికి అన్నిటికీ మనకి ప్రొటెక్షన్ ఉండాలా వద్దా? మరి మరి ఆ బ్యాక్టీరియా ప్రొటెక్షన్ ఎక్కడి నుంచి ఇద్దాం? ఎన్ని రోజులు డబ్బులు పెట్టి బయట నుంచి కొనుక్కొస్తాం మల్చింగ్ మెటీరియల్, అక్కడే వస్తుంది కదా, దేవుడే ఇస్తున్నాడు కదా మల్చింగ్ మెటీరియల్. ఆ కలుపు తీసి అక్కడే వేసుకుంటే అదే మల్చింగ్ మెటీరియల్ అవుతుంది. తీద్దాం సార్, మనం మల్చింగ్ చేసుకుంటే బెటర్ కదా.
ఉంటే ఏమి ప్రాబ్లం అని
మొక్క పెరగదు కదా, అన్ని అంటే
మొక్క ఎందుకు పెరగదు? బయట నుంచి మనం అంతా పాలేక అంతా చెప్తున్నారు, పైనుంచే తీసుకుంటుంది. దాన్ని తీయడం మనం దాని కలుపు ఎందుకు తీసేయాలి అనేది ఏం చెప్తాడంటే కలుపు ఎందుకు మొలుస్తుంది అంటే నీకు భూమిలో సాంద్రత లేదు, సరైన మొక్క కావాల్సిన లేదు కాబట్టే కలుపు మొలుస్తుంది, అదే కలుపు దానికి ఆహారం
తీయకపోయినా దానికి ఇవ్వాలి కదా, దానికి ఆహారం ఇవ్వాలి కదా.
పీకేయాలని చాలా మంది చెప్తున్నారు.
పీకి బయట వేయద్దు, అక్కడే వేయాలి.
ఆడ కూడా ఎందుకు పీకాలి?
అది కూడా పీకొద్దు అసలు.
అట్లా పండించాలి.
సరిగా ఒకటి చెప్తా.
ఒక ప్లేట్ లో ఒక అన్నం ఒకళ్ళు తింటే ఎట్లా ఉంటది? బలం వస్తుంది. పది మంది
సరిగా
లేదు లేదు సార్, ఆయన అన్నాడు పైన ఆకాశం నుంచి అన్ని ఇస్తుంది మనకు క్లైమేట్ అని చెప్పాడు. కింద ఏమి మనం ఇచ్చేది వన్ పాయింట్ పర్సెంట్ అన్నాడు. అయినా కూడా మనం కన్సెప్ట్ ఏం చేస్తున్నాం, కింద బలమంతా గడ్డే తీసుకుంటుందని గడ్డి పీకేస్తున్నాం. కానీ చెప్పే వాళ్ళంతా ఏం చేస్తారు, పైనుంచే వస్తుంది అంతా, మళ్ళీ పీకడం ఎందుకు?
ఎందుకు అంటే సార్, ఇప్పుడు గడ్డి పెరిగింది అనుకోండి, బాగా మొక్కలతో పాటు గడ్డి పెరిగింది అనుకోండి, ఇంతవరకు గడ్డి వచ్చింది అనుకోండి, మీరు అందులో పోగలుగుతారా?
కొంతమంది అది అది సమస్య.
ఆ పళ్ళు కానీ కూరగాయలు కానీ పెస్ట్ని కానీ అబ్జర్వ్ ఐడెంటిఫై చేయగలుగుతామా మనం? ఏ పండు ఎలా ఉంది, ఏ ఆకు ఎలా అవుతుంది అనేది మీరు గ్రోతింగ్ కోసం కాదు, మనకు ఆ పంటని పర్యవేక్షించుకోవడం కోసం కరెక్ట్గా ఆ కలుపులో మిక్స్ ఉందనుకోండి, ఏం పర్యవేక్షణ చేస్తారు? ఇప్పుడు ఇంత గడ్డి కనబడుతుంది, ఇలా మీకు ఏమేమి ఉన్నాయని ఏం గమనిస్తారు మీరు?
పైగా మన ప్రధాన పంట కంటే అది ఎత్తైంది అనుకోండి, దీనికి సన్లైట్ పడదు.
అవసరమైంది దీనికి రాదు.
న్యూట్రియన్స్ అనేది ఇప్పుడు ఏమవుతుంది అంటే మెయిన్ మొక్క మన పండ్లు టమాటా కావాలి, పక్క గడ్డి మొలిచింది, దీనికి కావాల్సిన విషయం గడ్డి తీసుకుంటుంది, అది రాదు కదా.
అది రాంగ్, అదే ఇక్కడ రాంగ్ చెప్పింది. గడ్డి తీసుకోదు అనేది అందరు చెప్తున్నారు, పైనుంచే తీసుకుంటుంది, కింది నుంచి ఏం తీసుకో తీసుకునేది వన్ పాయింట్ వన్ పర్సెంట్.
తీసుకుంటుంది. ఇంకోటి మన
అందరికీ సమంగా ఆహారం దొరుకుతుంది సార్ భూమి మీద, దానిలో కూడా దొరుకుతుంది, ఏం ప్రాబ్లం లేదు. కలుపున్నంత మాత్రం మెయిన్ పంటకి ఆహారం లభించదు అనేది ఏం లేదు, అది మిత్తే. కాకపోతే ఏంటంటే మన కోసం తీస్తాం కలుపు. ఇప్పుడు గడ్డి ఒక తోట పెట్టామండి, మామిడి తోట, దాని నిండా గడ్డి మొలిచింది అనుకోండి, పోయి కాయలు కోసుకోవడము, ఆ చెట్టుని ప్రూనింగ్ చేయడం అవుతుందండి. కలుపు తీసుకుంటే మనకే ఆ, వెళ్ళడానికి ఉంటుంది. కాకపోతే మల్చింగ్ చేయాలి అక్కడే.